Right, good morning అందరికీ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ ప్రజాప్రతినిధులు, పెద్దలు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వారు ఉన్నారు. అందరికీ కూడా మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంత గొప్ప మహనీయుడు మన భారతదేశంలో పుట్టడం మనందరికీ కూడా గర్వకారణం. ఇట్లాంటి మహా వ్యక్తి యొక్క జన్మదినాన్ని మన భారతదేశంలో సమానత్వపు దినంగా జరుపుకుంటాం మనం. ఈక్వాలిటీ డే అంటాం దీన్ని. మనందరికీ తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకవేళ మనకు లేకపోయి ఉంటే ఎంతటి ఇబ్బందులు ఉండేటియో. ఆయన రాసిన రాజ్యాంగం ఇప్పటికి కూడా మనకు ఒక బైబుల్, భగవద్గీత, ఖురాన్ కంటే పవిత్రమైనవిగా మనము చూసుకుంటున్నాం. వాటి మీదనే మన యొక్క సమాజ పునాదులు కూడా నిర్మించబడ్డాయని చెప్పి తెలియజేయడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతటి మహనీయుని యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు మా పోలీసుకు ఇంటిమేషన్ ఇచ్చి దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ గ్రామ పెద్దలకు, మిత్రులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.
జై భీమ్,
జై భీమ్. Thank you. మీ అందరికీ కూడా మరొకసారి ఆ మహనీయుని యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఆ సమానత్వపు దాంట్లో మనము అందరం కూడా కలిసిమెలిసిగా ఉండాలని, ఎటువంటి అరమరికలు లేకుండా అందరం కూడా ప్రశాంతమైన వాతావరణంలో లాండ్ ఆర్డర్కు సహకరిస్తూ జాగ్రత్తగా ఉండాలని మనవి చేసుకుంటున్నాము. Thank you one and all.